నిజం చెప్పు ఎలా ఉందో.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానే చెప్పండి. ఈరోజు అయితే నేను నా vlogని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు తెలీదు ఈ డే ఎలా ఉంటుందో ఏంటో అనేది. సో మీరైతే కంటిన్యూగా చూసేయండి. అలాగే మీ అందరికీ కూడా good morning and have a nice day. Subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరైనా యూస్ఫుల్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఈ మధ్యన అవుటింగ్ వీడియోస్ తగ్గిపోయాయి కదా, సో అందుకే నా vlogsని కూడా మీరు చూడడం తగ్గించేశారు. సో నేను చాలాసార్లు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను, అవుటింగ్ వీడియోసే కాదు నా vlogs కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి అని చెప్పేసి. సో అవుటింగ్ వీడియోస్ని మీరు ఎలా అయితే ఇష్టపడతారో నా vlogsని కూడా మీరు కంప్లీట్గా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎండలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను. అలాగే మన kakinadaలో ఏంటో తెలీదు. సో క్రాఫ్ట్ బజార్స్ కానీ ఎగ్జిబిషన్స్ కానీ తాజ్మహల్ ఎగ్జిబిషన్ ఒక్కటే ఉందన్నమాట. మిగతా ఏమీ పెట్టట్లేదు, ఎందుకో నాకు కూడా తెలియలేదు. ఈ సమ్మర్ అంతా కూడా కొంచెం ఎండల వలన లేదంటే ఏమో తెలీదు, డల్గా అయితే ఉందన్నమాట. మీరేమంటారు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఒకవేళ మీకు ఏమన్నా అలాంటివి ఏమైనా తెలిస్తే, ఎక్కడ ఏంటి అనేది ప్లేస్ కూడా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
బుజ్జి ఏంటంటున్నావు? బాగుందా?
ఏదో అలా ఉంది కదా.
అలా ఉంది తినేస్తున్నావా?
ఉమ్,
రేపు నుంచి నీకు బ్రేక్ఫాస్ట్ కట్, బయట తినైతే నేను చేయను.
ఉమ్, ఉమ్.
నిజం చెప్పు ఎలా ఉందో.
పర్వాలేదు, బాగానే ఉంది.
అది కూడా కాదు, పర్లేదు బాగానే ఉంది రుచి, సూపర్గా ఉందనాలి.
ఉమ్. సరే, నువ్వు చెప్పావు కదా, సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది, అదిరిపోయింది, ఎక్కడా ఉన్నది ఇలాంటి టిఫిన్ అనాలి.
అదిరిపోయింది.
ఎందుకే నేను ఏం చేస్తున్నా చెప్పు వ్యూవర్స్కి.
Egg rice, egg fried rice చెప్పానా నువ్వు చెప్పమన్నట్టు?
అలా చెప్పకూడదు, నేను చెప్పమన్నట్టు చెప్పాను అనకూడదు, నీ ఒపీనియన్గా చెప్పాలి. సూపర్ ఉంది, అదిరిపోయిందని. కామెడీ చేస్తావు కదా, చూపింతాను ఒకసారి అని చెప్పాను.
ఉమ్.
అవును, ఏంటి ఈరోజు డ్యూటీ ఏంటి?
Examination group 1.
Group 1 ఎక్కడ?
JNTU Kakinada.
JNTU. Hi చెప్పు, హాయ్ చెప్పాను. బుజ్జి అయితే స్టేషన్కి వెళ్ళిపోతున్నారనమాట. స్టేషన్ కంటే చెప్పారు కదా ఎగ్జామ్ డ్యూటీ ఏదో ఉందన్నమాట మన kakinada జేఎన్టీయూలో. కాకపోతే ఏంటంటే వీళ్ళని నిజంగా మెచ్చుకోవాలి. పోలీస్ యూనిఫామ్ అనేది చాలా దలసరిగా ఉంటుంది. ఈ సమ్మర్కి యూనిఫామ్లు డ్యూటీ చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది నాకు నిజంగా. చాలా కష్టం అనమాట ఎండల్లో మరీ దారుణం. మిగతా సీజన్స్ అంతా బాగానే ఉంటుంది కానీ సమ్మర్లోనే కష్టం అనమాట. మొత్తానికైతే బుజ్జి డ్యూటీకి వెళ్ళిపోయారు.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఒక subscriber ఒకరు కామెంట్ చేశారనమాట. కామెంట్ని కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తాను స్క్రీన్ పైన చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో తన పేరు రంజిత అనమాట. ఈరోజు తన డాటర్ బర్త్డే అట. సో నన్ను wish చేయమని చెప్పేసి కామెంట్ చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి సంబంధించి ఒక విష్ని షేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించి నేనైతే మంచిగా రెడీ అయితే wish చేద్దామని వచ్చేసాను అనమాట. రంజిత గారు, మీ డాటర్ ఎలా రెడీ చేశారు మంచిగా నాకైతే తెలీదు, ఇంక మిమ్మల్ని అయితే నేను చూడలేను కదా, సో నన్నైతే మీరు చూస్తారు కానీ సో నాకైతే మీరు కామెంట్ చేసినందుకు అలాగే నా ఛానల్ చూస్తున్నందుకు thank you so much. Kritika కదా, so Kritika, many more happy returns of the day, happy birthday, God bless you. ఇలానే మరెన్నో బర్త్డేస్ నువ్వు ఎవ్రీ ఇయర్ హ్యాపీగా మీ పేరెంట్స్ సర్ప్రైజింగ్ బర్త్డేస్ని సెలబ్రేట్ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday. నీకు ఇయర్ ఏంటో కూడా నాకు తెలీదు, ఇది ఎన్నో బర్త్డే కూడా నాకు తెలీదు. రంజిత గారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఇలానే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఉండాలి. వన్స్ అగైన్ మీకు కూడా thank you so much. మన ఛానల్ని చూస్తూ ఇలా కామెంట్స్ చేస్తూ ఉండాలని అయితే అనుకుంటున్నాను. అంతేకాదు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Like చేస్తున్న వారికి, కామెంట్స్ చేస్తున్న వారికి, అలాగే షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Okay Kritika, enjoy your birthday celebrations. Have a nice day, keep smiling.
డ్యూటీకి వెళ్ళిన తర్వాత నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే తెలుసు కదా మీకు, స్టార్టింగ్ చూసేసారు. ఈరోజు మునక్కాడ గుడ్డు వండాను అనమాట. అండ్ ఇంకా అలాగే రైస్ కూడా పెట్టేశాను, అయిపోయింది. ఆ తర్వాత ఇంక ఇంట్లో ఉంటే మన పిల్లలకి ఏదో ఒకటి కావాలనిపిస్తూనే ఉంటుంది కదా. సో నేను ఈ పాప్కార్న్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది మనకి డీమార్ట్లో అన్ని చోట్ల దొరుకుతుంది. పోలీస్ క్యాంటీన్ నుంచి కూడా నేను తెస్తూ ఉంటాను అనమాట. ఈజీగా ఒక ప్యాక్తో మా పిల్లలు ఒక ముగ్గురు తినొచ్చు చక్కగా హెవీగానే. సో అంత పాప్కార్న్ అయితే వస్తుంది అనమాట. ఇది బటర్తో కలిపి ఉంటుంది ఈ పాప్కార్న్ అనేది. జస్ట్ మనం ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఈ ప్యాకెట్ని కట్ చేసి అందులో వేసుకోవాలి. తెలిసిన వాళ్ళైతే
పర్వాలేదు, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఇలానే మనం పాప్కార్న్ చేసేయచ్చు. కొంచెం స్పైసీగా సాల్టీగా కావాలి అనుకుంటే ఇందులో నేను ఏం చేస్తానంటే ఒక స్పూన్ కారం వేస్తాను, కొంచెం లైట్గా ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తాను. ఇది వేసిన వెంటనే యాడ్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ మనం మిక్స్ చేసుకోవడానికి ఉండదు అనమాట. వేసిన వెంటనే పాప్కార్న్ రెడీ అయిపోతుంది అనమాట. ఒక 3 మినిట్స్ సారీ ఒక 1 మినిట్ కంప్లీట్గా పడుతుంది. సో ఇలా కారం ఉప్పు వేసి ఆ బటర్తో పాటు మిక్స్ చేసేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేస్తే జస్ట్ ఒక 1 మినిట్లోనే పాప్కార్న్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా మాడకుండా, ఎక్కువసేపు ఉంచకండి, ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మాడిపోతుంది, బటర్ అనేది మాడిపోతుంది అనమాట నల్లగా. సో ఈ విధంగా అయిన తర్వాత సౌండ్స్ కూడా వస్తాయి అనమాట. ఇంకా సౌండ్స్ పెట్టలేదు చూడండి, చక్కగా ఇలా రెడీ అయిపోతుంది. సో నాన్ స్టిక్ ప్యాన్స్లోనో లేదంటే కుక్కర్లోనో ప్రిపేర్ చేసుకోవాలి. స్టీల్ అలాంటివి యూజ్ చేస్తే పని అవ్వదు అనమాట, గిన్నె మాడిపోద్ది. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత నేను బౌల్లో వేసి ఇచ్చేస్తే మా పిల్లలు చక్కగా తినేస్తారు. అండ్ ఇంకా నేను ఈరోజు మీకు ఉప్పాడ వెళ్ళినప్పుడు శారీస్ కొన్ని షేర్ చేస్తాను. సో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాను. ఒకవేళ మీకు ఎవరైనా ఒరిజినల్ ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడ శారీస్ కావాలి అనుకుంటే కూడా మన ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ ఆల్రెడీ పెట్టాను. ఈరోజు కూడా కొంచెం కలెక్షన్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోనైతే లైక్ చేశారా లేదా, మీరు నా కష్టాన్ని గుర్తించి నా వీడియోస్ అన్నింటికి చూసినప్పుడల్లా లైక్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్, మరి శారీస్ అయితే చూసేయండి. ఓకే,
ఉప్పాడలో స్వగృహ ఉప్పాడ శారీ షాప్ దగ్గర అయితే నేను ఉన్నాను. ఇక్కడ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వీవింగ్ శారీస్ అయితే ఉంటాయన్నమాట. అది కూడా హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు అండ్ డైరెక్ట్లీ విజిట్ చేయొచ్చు. అలాగే మనకి ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో ఇలాగే నేను కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసి ఉన్నాను, వాటి లింక్స్ అనేది మనకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చూడండి. ఇప్పుడైతే మీకు కొన్ని ఫ్యాన్సీలో అలాగే గోపురం పట్టు ఇలా కొన్ని లేటెస్ట్ మోడల్స్ అయితే చూపిస్తాను. ట్యాగ్ ప్రైస్తో పాటు మీకు మెన్షన్ చేస్తాను. అలాగే మీకు ఫైనల్ ప్రైస్ కూడా ఉంటుంది. శారీ ఏది కావాలన్నా సరే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి అడగచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీలో మనకి ఇలా navy blue and pink colour combination అయితే వచ్చింది. శారీ పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ శారీకి బ్లౌజ్ ఇలా డిజైనింగ్ అయితే వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట.
ఇలా ఉంచేస్తాను. అక్కడ మీరు అలా ఓపెన్ చేస్తే వదిలేస్తే సరిపోతుంది అంతే.
సో ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి 2500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో బెనారస్ శారీ అనమాట. కలర్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇందులో నేను ఎల్లో కలర్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైనింగ్ అనేది ఓవరాల్ శారీ అంతా కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అయితే ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా పళ్ళు.
ఒకసారి ఇలా సారీ ఇలా తిప్పండి సరిపోతుంది.
పర్లేదు.
ఇలా తిప్పండి సార్.
ఫోల్డింగ్
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. ఇది చూడటానికి ఆర్గాన్జాలా ఉంటుంది కానీ మనకి ఉప్పాడ ఫ్యాన్సీలో బనారస్ శారీ అనమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్. మనకి ట్యాగ్ ప్రైస్ మాత్రం నేను చెప్తాను, మీకు శారీ ఫైనల్గా కావాలి అంటే మీకు ఫైనల్ ప్రైస్ కూడా డిస్కౌంట్తో ఉంటుంది. నెక్స్ట్ ఉప్పాడలో గోపురం పట్టు శారీ అనమాట. సో ఈ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా pink and royal blue combination అయితే వస్తుంది. అండ్ బార్డర్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది ఎలా అంటే కొంచెం సాఫ్ట్ పట్టులా ఉంటుంది, అలాగే శారీ కూడా వెయిట్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే పళ్ళు వచ్చింది, పళ్ళుకి టెసల్స్ కూడా వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైనింగ్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది.
లైట్ వెయిట్ అండి,
లైట్ వెయిటా?
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్, అంటే వెయిట్ అనిపిస్తుంది కానీ లైట్ వెయిట్ శారీ అట. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి
4000.
4000 రూపీస్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్.
ఉంటే కానీ కలర్స్ ఉన్నాయి చెప్పండి.
ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి, బట్ సేమ్ డిజైనింగ్ కాకుండా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. Then next వచ్చేసి హాఫ్ పట్టులో ఫ్యాన్సీ ప్రింటెడ్ శారీ అట.
ప్రింటెడ్
సో ఇక్కడ చూడండి, మనకి చూస్తే కలంకారీ డిజైనింగ్ అయితే మొత్తం ఓవరాల్ శారీ అంతా కనిపిస్తుంది.
కలంకారీ డిజైన్,
అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే మనకి చూడండి చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది, 3 కలర్ కాంబినేషన్స్లో.
పళ్ళు రన్నింగ్ వచ్చిందండి.
పళ్ళు కూడా మనకి రన్నింగే వచ్చింది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం కూడా ఓవరాల్ డిజైనింగ్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఇది మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చాయన్నమాట శారీ.
బ్లౌజ్ 3 కలర్స్ వచ్చింది.
ఇందులో కూడా మనకి ఇది బ్లౌజు ఈ విధంగా 3 కలర్స్ కాంబినేషన్లో వచ్చిందనమాట.
బ్లౌజ్ అండి
చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బాగుంది.
అండ్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్. సో ఇప్పుడు చూసిన మోడల్లోనే మరొక కలర్ అనమాట. చూడండి, బార్డర్ అయితే మనకి ఈ విధంగా షైనీగా వచ్చిందనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా డిజైనింగ్ అయితే వస్తుంది. And black and pink colour combination, అంటే ఒక్క కలర్ అని కాదు, మల్టీ కలర్స్ కాంబినేషన్లో వచ్చాయి అనమాట. పళ్ళు చూసారా మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఎలిఫెంట్స్ కూడా చాలా హైలైటెడ్గా కనిపిస్తున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదనమాట, ప్లెయిన్ అయితే వచ్చింది బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్తో పాటు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ రకంగా
ఇది ఇక్కడ పట్టుకోండి సార్, ఇక్కడ పట్టుకోండి. అది ఇలా ఎట్టేసి అలా చూపించండి సరిపోతుంది అంతే. అక్కడ చెయ్యి వదిలేసుకోండి సార్.
ఇది వదిలేనా?
అలా వదిలేదు.
ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుందన్నమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్, సేమ్ ప్రైస్ అనమాట.
సేమ్ ప్రైస్ అండి, ఇందా చెప్పాను 2500.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ టిష్యూ ప్రింట్ శారీ అనమాట ఇది. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ డిజైనింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
కానీ డిజైన్ ఇవి ఉండవండి.
బార్డర్ చూడండి ఈ విధంగా వస్తుంది. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫ్లోరల్ ప్రింట్ టైపు డిజైనింగ్ అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా సిల్వర్ షైనింగ్ శారీ, ఎందుకంటే టిష్యూ కాబట్టి. ఇక్కడ పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా లుక్ అయితే మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఇది కూడా 2300 రూపీసే.
2300.
సో ఇవన్నీ కూడా మీకు ట్యాగ్ ప్రైజెస్ మాత్రమే ఓన్లీ. మీకు డిస్కౌంట్తో కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి, లేదా డైరెక్ట్లీ విజిట్ చేసినా కూడా మీకు మోర్ శారీస్ కూడా చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. డైరెక్ట్లీ చూసి మీరు శారీస్ని పర్చేజ్ చేయొచ్చు.
స్వగృహ.